Hi, నమస్తే.
నమస్తే ma'am.
So ఏంటి మీ పేరు?
మోహన్.
మోహన్ గారు.
Yes ma'am.
ఇప్పుడు సరికొత్త ఫుడ్ ఐటమ్ అని ఆల్రెడీ చెప్పేశాను, అది ఏంటో ఆ కొత్తదనం చెప్పాలి మీరు.
Paneer Karakara madam.
Paneer కరకర, ఇదేం కరకర, ఇదేం కిరికిరి అసలు ఇప్పుడు మా ఆడియన్స్కి.
Yes ma'am.
ఓకే, సో పన్నీర్ కరకర ఫస్ట్ టైం నేను వింటున్నాను ఇది.
Yes
నిజంగా ఇన్ని రెస్టారెంట్స్ తిరిగే ఉంటాను కానీ ఎక్కడా వినలేదు. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, అసలు ఎలా ప్రిపేర్ చేస్తారు, అండ్ ఇది ఇక్కడే ఉంటుందా ఫస్ట్ అది చెప్పండి. ఈ మెన్యూ అనేది తీరంలోనే అంతేనా?
yes ma'am, ఇక్కడే ఉంటుంది మేడం.
సో మీరు కన్ఫామ్గా తీరంకి వస్తేనే జర్నలిస్ట్ కాలనీలో ఉంది ఇది, ఇక్కడ మాత్రమే ఈ కరకరని మీరు టేస్ట్ చేయగలుగుతారు.
Yes ma'am.
సో రైట్ now ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందాం, right?
Yes ma'am.
Yeah.
Paneer కరకరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పన్నీరు, ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీని కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. జీరా పౌడర్, చిల్లీ పౌడర్, సాల్ట్, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ginger, onion, spring onion, chaat masala.
So మనకు ప్రిపరేషన్ చేసే షెఫా ఆప్కా నామ్?
Chef అండి Ranjan.
Ranjan.
Yes ma'am.
So Ranjan ji బతా సక్తే హై కైసే ప్రిపేర్ కర్నా హై సబ్, ఎట్లా చేయాలో చెప్పండి. సో ఫస్ట్ ఏం చేయాలండి?
ఫస్ట్ పన్నీర్ తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటాము.
అంటే పన్నీర్ మొత్తం ఇదేంటి స్మాష్ చేశారా, గ్రేట్ చేశారా?
దానికి కావాల్సిన మనం గ్రేట్ చేసుకుని, అవును మేడం, గ్రేట్ చేసుకొని పెట్టుకోవాలి. దానికి జింజర్ యాడ్ చేస్తాము,
Okay, just half spoon half spoon వేస్తున్నారు అంతా.
spring onion and yes ma'am, spring onion main ingredient అదే మేడం అందులో.
Spring onion అవునా?
Yes ma'am. Green chilli, onion,
okay
salt అని
ఓకే. ఈ సాల్ట్ కొంచెం కొత్తగా కనిపిస్తుంది.
లేదు మేడం, జీరా పౌడర్, చాట్ మసాలా.
ఓకే,
చాలా simple recipe madam actually.
తెలుస్తుంది, పేరు కూడా కొత్తగా ఉంది కానీ ప్రిపరేషన్ ఏదో ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది.
Yes ma'am. Yes ma'am.
So అందరూ ఆడియన్స్ బాగా చూడండి, అంటే interested people who are like cooking బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
Yes.
నాకైతే ఇవన్నీ చక్కగా కట్ చేసేసుకుంటే ఈజీగా మనం మిక్స్ చేసేసుకోవచ్చు కదా.
ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు సింపుల్గా.
హోగి వచ్చేసే మిక్స్. సో ఇప్పుడు ఏంటి
మనం ముందుగా చపాతీని రోస్ట్ చేసుకొని పెట్టుకుంటాం మేడం. యాక్చువల్లీ కాల్చి కట్ చేసుకొని ఇలా పొడవుగా దారంలాగా ఇలా పొడవుగా చేసుకోవాలి.
ఏంటి ఇదంతా చపాతీయా?
అవును మేడం. Yes ma'am.
Okay, చపాతీని రోస్ట్ చేసిన తర్వాత
రోస్ట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి అన్నమాట, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి.
ఇలాగా కట్ చేసుకోవాలి ఈ షేప్లో.
అవును మేడం.
మరి ఈ షేప్లో మీరు కట్ చేశారు, మా వాళ్ళు ఎలా కట్ చేసుకుంటారు ఒకసారి వాళ్ళకి ఎలా చెప్తే బాగుండు మనం కట్ చేసుకుంది.
Yes ma'am.
కదా.
ఓకే.
ఎట్లా అంటే మీరు జస్ట్ ఊరికే చెప్పండి, ఎట్లా కట్ చేసి ఉంటారు ఈ షేప్స్లో రావడానికి?
మనం ఫోల్డ్ చేసుకొని సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది మేడం.
ఓకే
చపాతీ చేసేసుకున్న తర్వాత మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని సన్నగా కట్ చేసుకుంటే వచ్చేస్తది.
ఓకే. సో చపాతీ రౌండ్ షేప్లో ఏదైతే ఉంటుందో దాన్ని మనం రోల్ చేసుకోవాలన్నమాట. కంప్లీట్గా రోల్ చేసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్నగా పేపర్ ఎలా కట్ చేస్తారు అంతేనా?
Yes ma'am. Yes ma'am.
క్రాఫ్ట్కి అట్లా ఎంజాయ్ చేస్తూ అంటే పిల్లలు కూడా ఎంజాయ్ చేయొచ్చేమో అనిపిస్తుంది మరి.
Yes ma'am.
So cut చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా కట్ చేసిన ఈ చపాతీ పీసెస్ ఇవి ఎలా ఉన్నాయంటే డ్రై అయిపోయినట్టు ఉన్నాయి.
అవును మ్యామ్. అవును. అవును మేడం.
డ్రై చేసుకోవాలా?
డ్రై అహా! ఆయిల్ ఏయకుండా జస్ట్ మనం కాల్చుకొని పెట్టుకోవాలి మేడం ఇలాగ అంతే.
ఓకే సరే. అభి క్యా కర్నా హై బతాయియే. ఇప్పుడు దీన్ని ఎక్కడ డిప్ చేశారండి?
దాంట్లో ఎగ్‌లో డిప్ చేసాం. Egg white only.
Okay
Egg వైట్‌నిలో dip చేసి దాన్ని ఇందులో ఏసి ఫోల్డ్ చేయాలి.
Okay.
Yes ma'am.
So
ఎందుకంటే అది ఊడిపోకుండా బైండింగ్ ఏజెంట్‌గా ఎగ్ వైట్ అనేసి మనకి యూజ్ అవుతుంది మేడం.
ఆహా.
యెస్.
సో ఫస్ట్ ఏం చేసామంటే ఇదంతా మిక్స్ చేసిన పన్నీర్ పౌడర్ ఏదైతే ఉందో దాన్ని మనం లడ్డులా చేసుకొని ఎగ్ వైట్ లో డిప్ చేసామన్నమాట. ఓన్లీ ఎగ్ వైటే. ఎందుకు ఎగ్ ఎల్లో కూడా వేయచ్చా లేదా డౌట్.
ఎగ్ యెల్లో బైండింగ్ agent కాదు కదా madam.
Okay. So egg white లో డిప్ చేసిన తర్వాత ఈ చపాతీ ముక్కలు ఏవైతే ఉన్నాయో దాన్ని దీనికి అటాచ్ చేసి మొత్తం బైండింగ్ లాగా అంటే లడ్డు ప్రిపేర్ చేసేసాం అనమాట.
Yes ma'am. అవును.
సో ఆ లడ్డు ఇలా ఉంది. ఒకసారి ఎక్ బార్ దిఖాయింగే కెమెరా. ఓకే ఓకే, బాగుంది, భలే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది కదా, భలే ఉందండి.
Yes ma'am.
చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారేమో మరి దీన్ని.
బాగా.
అండ్ స్పైసెస్ ఏమాత్రం యూజ్ చేయాలంటారు ఇలాంటి వాటికి? కారం.
బాగా స్పైసీగా తినే వాళ్ళకి స్పైసీ ఇంకా కొంచెం green chilli powder, red chilli powder add చేసుకోవచ్చు.
ఆహా.
స్పైసీ లేకుండా మామూలుగా తినాలనుకుంటే కొంచెం గ్రీన్ చిల్లీ తగ్గించుకుంటే సరే.
సో ఇక్కడ ఒకటి ఈ ప్రొసీజర్ కొంచెం టఫ్ ఏమో అనిపిస్తుంది నాకు.
లేదు, చాలా సింపుల్ మేడం. అలా కనపడదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే, గ్లౌజ్లు వేస్తుంటే నేను చేసేదాన్ని, మరి నాకు ఇవ్వలేదు మీరు.
<chuckles>
అంటే మీరు ముందే కన్ఫర్మ్ అయ్యారు కదా ఈ పిల్లకి వంట రాదు యాంకరింగ్ వస్తుందని.
అట్లా ఏం లేదు మేడం.
ఓకే ఓకే సరే. ఈ కరకరలో మనం దూరి కిరికిరి చేయకుండా వాళ్ళు చేసేలాగా చూద్దాము. నెక్స్ట్ వంట అయితే నేను చేస్తా, కన్ఫామ్గా నేను చేస్తా. ఓకే. సో ఇలా మనం రోల్స్ ఒక చపాతీతో ఎన్ని రావచ్చండి?
ఒక్క చపాతీకి మినిమమ్ 5, 6 వరకు వచ్చేస్తాయి మేడం.
5-6 లడ్డూస్ వస్తాయి.
ఒక 100 గ్రామ్స్ పన్నీర్ అంతే. ఇది ఎక్కువ కూడా కాదు. జస్ట్.
సో ఫస్ట్ టైం మనం ట్రై చేసేటప్పుడు 100 grams enough I guess. పెద్ద పెద్దగా హ్యూజ్గా ఎందుకు పెట్టుకోవడం.
యెస్.
భలే చేసేస్తున్నారు చకచక అండి, భలే ఉంది. సో ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు మనం నెక్స్ట్? డ్రై అవ్వడానికి పెట్టాలా?
మనం ఏం లేదు మ్యామ్. డైరెక్ట్ ఆయిల్‌లో ఫ్రై చేసుకోవచ్చు.
ఓ సో ఇది ఇలా తేమ తేమగా ఉన్నా కూడా పర్లేదా?
ఆహా! ఏం కాదు మేడం.
ఆయిల్ వేసేయచ్చు.
ఆయిల్‌లో వేసుకోవచ్చు.
ఓకే,
జస్ట్ ఫ్రై కూడా చాలా సేపు మనం ఫ్రై చేయవలసిన అవసరం లేదు. జస్ట్ 1 are 2 మినిట్స్‌లో మనకి అయిపోతుంది.
అది ఎట్లా 1 or 2 minutes ఎట్లా అయిపోతుంది ఇది?
ఆల్రెడీ కుక్డ్ కదా మేడం అది.
ఆహాహాహా.
జస్ట్ ఫ్రై అవ్వడానికి.
జస్ట్ ఒక లైట్ బ్రౌన్, గోల్డెన్ బ్రౌనా?
రైట్, గోల్డెన్ బ్రౌన్‌లో వచ్చిన వెంటనే అయిపోద్ది.
ఓకే, ఎప్పుడైనా మీ వైఫ్కి ఇది ప్రిపేర్ చేసి పెట్టారా?
చేస్తాను మేడం, వెళ్తాను కదా ఇంటికి.
ఇప్పుడే వచ్చింది ఆ ఆలోచన, వైఫ్కి కూడా పెట్టొచ్చు కదా అని. ఎలాగో వీడియో చూసిన తర్వాత మిమ్మల్ని అడుగుతారులేండి, అంతే.
అడుగుతారు.
ఓకే, సో ఇప్పుడు మనం ఇలా చక్కగా చూసారా ఎంత బాగుందో.
ఓకే.
భలే లడ్డూస్ అంటే రౌండ్గా ఇంకా పిండిగా కనిపిస్తా ఉంటది కదా, కానీ ఈ నూడిల్స్ లడ్డూ లాగా కనిపిస్తుంది, ఇది భలే ఉంది. ఇప్పుడు మనం ఆయిల్లో దీన్ని డీప్ ఫ్రై చేద్దాం. రైట్, దాని నాకు ఇది అరోమా ఒక అంటే ఆయిల్ వేరేలాగా వస్తుంది, ఎందుకలా?
Yes ma'am. మనం అందరిలాగా మనం రిఫైన్డ్ ఆయిల్ అనేసి యూజ్ చేయము. మనం వాడేది కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాము.
గానుగ నూనె.
అవును మేడం.
ఓ
మన కిచెన్‌లో ఓన్లీ అంటే తీరం కిచెన్ అనేసిది ఒక బ్రాండ్‌గా చేయాలని చెప్పేసి మా సార్ వాళ్ళ ఆలోచన యాక్చువల్లీ.
ఆహా.
అందుకని చెప్పేసి మేము చాలా సార్లు అడిగాం, సార్ ఏంటి సార్ ఇంత కాస్ట్ పెట్టి ఓన్లీ మన కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తున్నాము ఫ్రైయర్స్‌కి అది అది అంటే, లేదు మోహన్, ఇది మనకి కావాల్సింది ఒక బ్రాండ్‌గా తీసుకువెళ్ళాలి ఒక తీరం కిచెన్ని. ఓన్లీ మనం వాడేది ఒక కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాత్రమే అని చెప్పేసి.
కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటేనే వెరీ ఎక్స్పెన్సివ్ ఇప్పుడున్న దాంట్లో చూసుకున్నప్పుడు.
ఎక్స్‌పెన్సివ్ మేడం. ఇప్పుడు చాలా ఎక్స్‌పెన్సివ్, ఇంకా రేట్లు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయినాయి మేడం యాక్చువల్లీ.
అవును అవును.
అయినా సరే ఇప్పుడు మనం యూజ్ చేసేది కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాం.
Oh my god. So Theeram speciality ఇది. ఏ మెన్యూ అయినా ఏ ఫుడ్ ఐటమ్ అన్నా వాళ్ళు గానుగ నూనె, ఎద్దు గానుగ నూనె వాడతారు, కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడతారు అనమాట.
యెస్ మేడం. ఎద్దు గానుగ నూనె.
సో దాంట్లో మనకు టేస్ట్ కూడా మారుతుంది, హెల్త్ వైజ్ కూడా మంచి బెనిఫిట్సే.
అవును. అవును మేడం. మనం హెవీ ఫుడ్ నాన్ వెజ్ అది తింటుంటాం యాక్చువల్లీ. మనం ఆయిల్ తోటి అది వేసుకున్నప్పుడు అదిని. ఈ ఆయిల్‌తో మనం ఎంత తిన్నా సరే ఓన్లీ ఫ్రీగానే ఉంటది స్టమక్కు.
ఆల్మోస్ట్ అయిపోయింది ఇది.
Yes ma'am.
బహుత్ చాలా లైట్ గా చేసినట్టున్నారు కదా, 2 minutes అంటే 2 minutes లోనే తీసేసారా?
అవును మేడం. 2 మినిట్స్‌లో అయిపోయింది మేడం.
ఎందుకండి? ఓకే, సో అయిపోయింది. 2 minutes లో మనం ఇది లైట్ గా డీప్ ఫ్రై చేసాము. ఇక్కడ చూడండి, చడాయ్, భలే ఉంది కదా, కానీ వేడివేడిగా ఉంది. ఇప్పుడు మనం టేస్ట్ చేయలేము. ఇంకా ఉందా దీనికి ఏమైనా చేయడానికి?
అవును మేడం.
ఈ బాల్స్ అయితే నాకు భలే నచ్చాయి. మీరు నిజంగా ఇంట్లో ఇది ప్రిపేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటది. ఈవినింగ్ టైంలో చక్కగా క్రంచీగా కనిపిస్తూ ఉంది, తింటే కూడా అలాగే ఉండొచ్చేమో. And it's very interesting stuff అనే చెప్పాలి. దీని లోపల పెట్టిన స్టఫ్ అండ్ ఈ ప్రిపరేషన్ స్టఫ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. So what we're going to do now, ఏం చేస్తున్నాం?
ఇప్పుడు కట్ చేసి మనం ప్లేటింగ్ చేసుకోవచ్చు madam.
Okay, let's do it.
ఇవి మనం కట్ చేసి ప్లేటింగ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే మేడం.
సో మనం ఇలా ఫైనలీ కట్ చేయాలంటారు అయితే.
హ్మ్.
I thought okay, అవును.
డైరెక్ట్‌గా తినలేము కదా మేడం. అంటే size బట్టి అని చెప్పేసి.
ఇది 1/2 కట్ చేసుకున్న తర్వాత జస్ట్ లోపల ఉన్న స్టఫ్‌తో పాటు మనం ఎంజాయ్ చేయగలం. ఇది అనుకో పెద్దగా ఉంటది. తినటానికి కొంచెం ప్రాబ్లమ్ అయితది కదా!
అవును, ట్రూ.
అందుకని చెప్పేసి మనం
బట్ మీ ఇష్టం, లైక్ వాళ్ళ ఇష్టం అది. చిన్న బాల్స్గా చేసుకొని కట్ చేయకుండా కూడా తినొచ్చు.
తినొచ్చు.
ఇలా పెద్దగా మీడియం సైజ్ బాల్స్ చేసి అలాగే కూడా మీరు ఉంచొచ్చు దాన్ని, no problem.
తినొచ్చు. Okay.
So it's done finally, over.
Yes ma'am.
Excited. Paneer Karakara preparation అయిపోయింది. హో గయా, ఎక్ బార్ దేఖేంగే హమ్ ఇస్కో. చడాయ్, చూసారా కట్ చేశారు. కట్ చేశారంటే I mean ఈ బాల్స్ని హాఫ్ ఆఫ్ చేసి పెట్టారు ఇక్కడ చక్కగా గార్నిష్ చేసి. భలే ఉందా బా చూడ్డానికి. సార్ టేస్ట్ చేయనా?
చేయండి మేడం.
మీరైతే చెప్పేలా లేరు, నేనే టేస్ట్ చేస్తాను. చెప్పట్లేరు మేడం, టేస్ట్ చేయండి అని చెప్పాలి కదా లాస్ట్లో మాట వస్తాను. సో ఇది ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఓకే. సో ఇక్కడ మేము ప్రిపేర్ చేసిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా సీ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, దాంతోపాటు ఎక్స్ట్రా ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, తీరం కిచెన్ స్పెషల్స్ ఉన్నాయి. సో మనతో పాటు తీరం కిచెన్ డైరెక్టర్ ధరంవీర్ గారు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం అండ్ టేస్ట్ చేద్దాం, అసలు ఏంటో తెలుసుకుందాం తీరం గురించి. హాయ్ అండి, నమస్తే, ఎలా ఉన్నారండి?
నమస్తే. బాగున్నా.
సో మీ కిచెన్ అయితే చాలా బాగుంది.
Thanks.
So పొద్దున్న నుంచి అక్కడ కిచెన్లో అన్ని ఐటమ్స్ కూడా 5 minutesలో ప్రిపేర్ చేస్తారండి. అండ్ ఆయిల్ విషయానికి వస్తే ఆ అరోమా ఎంత బాగుందంటే ఓ my God. జనరల్గా రిఫైన్డ్ ఆయిల్స్ వాడతారు కానీ ఇక్కడ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని చెప్పారు. ఇంప్రెస్ అయిపోయాను నేను. Who takes care of such things? And food items looks like very delicious, tasty and taste ఉంది, but no added food colours అన్నారు. You have to talk about all these things now.
Sure. So actually Theeram kitchen వచ్చేసి అరౌండ్ we are working దగ్గర దగ్గర ఒక 9 months నుంచి వర్క్ చేయడం స్టార్ట్ చేసాము ఈ ప్రాజెక్ట్ మీద. సో ఒక 2 months క్రితము రఘురామకృష్ణరాజు గారు ఓపెన్ చేయడం జరిగింది. సో మన speciality mostly coastal side Telugu sea food మీద కాన్సన్ట్రేట్ చేసి చేయడం జరిగింది. సో అథెంటిక్గా ఉండాలనే ఉద్దేశంతో మేము ఫుడ్ కలర్స్ కానీ లేకపోతే టేస్టింగ్ సాల్ట్స్ కానీ ఏమీ వాడకుండా గానుగ నూనెతోటి వాడితే ఆ ఫ్రెష్నెస్ ఉంటుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. మేము చెఫ్స్ని కూడా ఒక దగ్గర దగ్గర 6 చెఫ్స్ ఉన్నారు, సీనియర్ చెఫ్స్, ఒక 20 years experience ఉన్నవాళ్ళు. అందరూ కూడా ప్రాపర్ తెలుగు చెఫ్సే. భీమవరం నుంచి, రాజమండ్రి నుంచి, విశాఖపట్నం నుంచి, ఎక్కడి నుంచి రావడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నారు. సో ప్రిపరేషన్ చేయడంలో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు.
వండర్ఫుల్. సో నేను టేస్ట్ చేద్దాం అనుకుంటున్నా మరి.
షూర్.
ఫస్ట్ మేమైతే ఇది ప్రిపేర్ చేశారు పన్నీర్ కరకర.
పన్నీర్ కరకర.
ప్రిపరేషనే అదిరిపోయింది అసలు. ఇక్కడ మనకి ఏంటంటే సీ ఫుడ్ థాలీ కూడా ఉంది. అంటే ఇది వెరీ రేర్ కదండి. సో ఇది వెరీ రేర్, ఇక్కడ మనం చూస్తున్నాము సీ ఫుడ్ థాలీ కూడా. అన్ని ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయండి?
సీ ఫుడ్ థాలీలో మీకు చికెన్ వెరైటీ ఒకటి వస్తుంది, మటన్ వెరైటీ ఒకటి వస్తుంది, దాంతోపాటు చిటిపీతల వేపుడు కూడా ఉంటుంది.
నెత్తళ్ళు కానీ లేకపోతే ఏదైనా చేపల పులుసు కానీ ఉంటుంది. కోడిగుడ్డు, చిట్టు రొయ్యలు ఉంటాయి. సో మేజర్గా ఉన్న సీ ఫుడ్ ఐటమ్స్ కవర్ చేయడానికి ట్రై చేస్తాము.
Okay. ఓకే.
సో సీజనల్గా ఏమైనా కొత్త ఐటమ్స్ ఏమైనా వస్తే ఇంట్రడ్యూస్ చేస్తాము.
Oh super. So let's taste it now. And
ఇది గోధుమ పిండి అండ్ లోపల పన్నీర్ స్టఫింగ్ పెట్టి చేస్తారు ఇది.
గోధుమ పిండి ఇది?
యా,
I thought mixed ఉంటుందేమో అనుకున్నాను, కొంచెం మైదా.
గోధుమ పిండితో చేస్తారు.
Okay. Paneer taste, obviously paneer taste వస్తుంది, క్రంచీగా చాలా బాగుంది. This taste is good. It's a kind of snack అండి, అంతేనా? We can say it.
పిల్లలు బాగా లైక్ చేస్తారు.
డెఫినెట్లీ.
వెజిటేరియన్స్కి బాగుంటుంది.
మీరు వెజ్లో ఏదైనా కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం, అంటే ఇది ఎక్కువ స్పైసీ కూడా లేదు, it's very good in taste. Definitely paneer Karakara try చేయండి. This is very interesting also, చూడడానికి కూడా <laughs> బాగుందండి.